ప్రైస్ ది లార్డ్. మోషే సుఖోపవాస నలభై రోజులు ధ్యానములలో ప్రతిదినము బైబిల్ మిషన్ వ్యవస్థాపకులు ఫాదర్ ఎం దేవదాసయ్య గారు వివరించిన నిర్గమకాండం యొక్క మర్మములను విందాం. ఈ పాఠం వీడియోను క్రింద డిస్క్రిప్షన్లో లింకుతో ఇవ్వబడింది, దానిని నొక్కి చూడగలరు. ఇజ్రాయేలును దాసత్వం నుంచి విమోచించిన యెహోవా దేవుని యొక్క అద్భుతములు, వాగ్దానములు నెరవేరిన విధానములను విందాం. ఈ ధ్యానాలలో ఈరోజు నాలుగవ రోజు కావున నిర్గమకాండం నాలుగవ అధ్యాయం తప్పక చదవండి. ఆ విధంగా నలభై అధ్యాయాలను పూర్తి చేయండి. జూలై నాలుగవ తేదీ రెండు వేల ఇరవై ఐదు శుక్రవారం కొరకు ఏర్పాటు చేయబడిన ఈరోజు దేవుని స్వస్థత వాక్య వాగ్దానం నిర్గమకాండం నాలుగవ అధ్యాయము పన్నెండవ వచనం. కాబట్టి వెళ్ళుము, నేను నీ నోటికి తోడయుండి నీవు ఏమి పలుకవలసినది నీకు బోధించెదనని అతనితో చెప్పెను. ఆమేన్. ప్రియమైన దేవుని జనాంగమా, దేవుని శ్రేష్ఠపుత్రులైన ఇజ్రాయేలుల పట్ల దేవుడు నిరంతరం ఒక ప్రణాళిక ఉంచారు. అది నెరవేర్చారు, నెరవేర్చనై ఉన్నారు. అయితే వారే ఆయన చేతిలో నుండి తప్పిపోయి తప్పు చేసేవారుగా ఉన్నారు. కానీ దేవుడు తాను చేసిన ప్రమాణమును నిమిత్తమై ఎన్నడూనూ మరువలేదు. నాలుగు వందలేళ్ళ వారు చేసిన బానిసత్వమును, అంగలార్పమును, మొరలను ఆలకించి సుదీర్ఘకాలం పరీక్షించిన దేవుడు వారిని విమోచించాలని మోషేకు ఆ పనిని అప్పగించెను. మోషే ద్వారా తన మహత్కార్యములను చేయించి ముందుకు నడిపించెను. మోషే నేనొక్కడనే అంటే ఆరోహణను తోడుగా నిలిపెను. చేతకాని వాడును అంటే అద్భుత కార్యములు చేయించెను. కావున సాక్షాత్తు సృష్టికర్త మనకు తోడై ఉంటే మనమెందుకు భయపడాలి? దేవుని పరిశు ఆలయంలోకి వెళ్ళి ప్రార్థించుచు ఆయనపై భారం వేద్దాము. ఆయనే ఏమి ప్రార్థించాలో మన నోటికి తోడై ఉండి మన నోటి స్తోత్రగానములతో యేసుక్రీస్తు దేవుడు నింపుతాడు. మనము దేవుని యొక్క వాక్కులను గైకొంటే సంఘంలో ఏమి పలకవలెనో, పనిపాట్లలో ఏమి పలకవలెనో, చివరకు ప్రతిదినం వాక్య వాగ్దానం ఏమి వినవలెనో, ఏమి చెప్పాలో ఆయనే మనకు వినిపించువాడై ఉన్నాడు, బోధించువాడై ఉన్నాడు. కావున ఆయన చెప్పిన మాటలు శ్రద్ధగా దేవుని యందు భయభక్తులు కలిగి వినుట ద్వారా తోడయుండి నడిపించి తన కృపలను నిరంతరం పొందగల భాగ్యములతో నింపి యేసుక్రీస్తు నాథుడు మనల్ని సంరక్షించి కాపుదల ఇచ్చి ఆశీర్వదించునుగాక. ఆమేన్. కళ్ళు మూసుకుని స్వస్థత ప్రార్థనలో ఏకీభవించండి. ప్రార్థన. ఆది యందు వాక్కై ఉన్న మా సర్వలోక రక్షక, ఈరోజు స్వస్థత వాక్య వాగ్దానం ద్వారా మాతో మాట్లాడినందుకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచున్నాము.
ఏది నిన్ను అడగవలెనో మాకు తోడయుండి నడిపించి నీ కృపలకై వందనములు చెల్లిస్తున్నాం. ఈ శుక్రవారం ప్రతి నీ బిడ్డపై నిండుగా నీ దీవెనలు కుమ్మరించుము. ఎవరైతే కళ్ళు మూసుకుని ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్నారో వారందరికీ స్వస్థతలు, ఆశీర్వాదములు, ప్రార్థనా నెరవేర్పులు, గర్భఫలములు, భూఫలములు, ఉద్యోగములు, వ్యాపారములు, విద్యలో జ్ఞానమును, కోర్టులో విజయములు, కష్టములు, నష్టములలో విడుదల, విమోచన దయచేయమని వేడుకుంటున్నాము.
నీ పిల్లలు ఎవరైతే థైరాయిడ్లు, గర్భాశయంలో ఉన్న ఫైబ్రాయిడ్లు, పీసీఓడీలు, కంతులు, హార్మోన్ల లోపం, గర్భాశయం దోషాలు, గుడ్లు లేకపోవుట, భార్యాభర్తల మధ్య ఎడబాటు, ఇంకా ఏవైతే గర్భంకు అడ్డుపెట్టుచున్నాయో వాటన్నిటినీ యేసుక్రీస్తు నామములో తొలగించి వేయము. అలాగే గర్భం ధరించకుండా అడ్డుపెడుతున్న మాంత్రిక శక్తులు, చేతబడులు, చెల్లంగులు, అపవాది శక్తులు, మందుల దోషములు, పాపశాపములు, చెడ్డ మాటలు, వాటి క్రియలు పరిహరింపచేసి పరమవైద్యుడైన యేసుక్రీస్తు నామమునకు స్వస్థపరిచి పండంటి బిడ్డలను అనుగ్రహించి నీ నామ ఘనతకు సాక్షులుగా వాడుకునుము. పిల్లల భవిష్యత్తులపై ఆందోళన చెందుతున్న వారిని ఉజ్వల భవిష్యత్తుతో నింపుము. వారిని భయభక్తులు గలవారిగా చేయుము. వివాహము కాని వారికి మంచి సంబంధాలను ఇచ్చి ఘనమైన వివాహములను చేయుము. ఉద్యోగం లేకుండా ఉన్న నీ పిల్లలకు యేసుక్రీస్తు నామమున ఉద్యోగములు, ఉపాధి కల్పించుము. తల మొదలు తల వెంట్రుకలు రాలుట, తలకు సంబంధించిన వ్యాధులు, కళ్ళకు సంబంధించిన వ్యాధులు, ముక్కుకు సంబంధించిన వ్యాధులు, చెవులకు సంబంధించిన వ్యాధులు, పళ్ళకు సంబంధించిన వ్యాధులు, ముఖమునకు సంబంధించిన వ్యాధులు, నోరుకు సంబంధించిన వ్యాధులు, గొంతుకు సంబంధించిన వ్యాధులు, మెడకు సంబంధించిన వ్యాధులు, భుజములకు సంబంధించిన వ్యాధులు, ఎముకలకు సంబంధించిన వ్యాధులు, కండరాలకు సంబంధించిన వ్యాధులు, గుండెకు సంబంధించిన వ్యాధులు, ఊపిరితిత్తులకు సంబంధించిన వ్యాధులు, కాలేయంకు సంబంధించిన వ్యాధులు, కిడ్నీలకు సంబంధించిన వ్యాధులు, ప్రేగులకు సంబంధించిన వ్యాధులు, గర్భాశయ దోషాలు, వెన్నునొప్పులు, నడుము నొప్పులు, రక్తహీనత, బీపీ, షుగర్లు, హెచ్చు తగ్గులు, వివిధ రకములైన జ్వరాలు, ఇలా ఎన్నో వ్యాధులు నీవు ఇచ్చిన అవయవాలను వాటిని యేసుక్రీస్తు నీ రక్తంలో శుద్ధీకరించి పారద్రోలి సంపూర్ణ ఆరోగ్యం ఇచ్చి అద్భుతమైన కార్యములతో స్వస్థపరచుము, సాక్షిగా నిలుపుము. నీ బిడ్డలు వ్యాపారములను, వృత్తులను అభివృద్ధి చేయుము, వారి మార్గములను పెంచుము. వృద్ధాప్యంలో ఉన్న వారికి శక్తినిచ్చి బలపరచుము. ఈ వారంలో ఎవరైతే పుట్టినరోజులు, పెళ్లి రోజులు చేసుకుంటున్నారో జరుపుకుని ఉన్నారో వారికి మంచి ఫలమును అనుగ్రహించుము. అయిన వారిని కోల్పోయిన వారికి పరిశుద్ధాత్మ శక్తి ద్వారా ఆదరణ కల్పించుము. శోధనలో వేదనలో ఉన్న వారిని విడుదల దయచేయుము. కోర్టు వాయిద్యములలో ఉన్న వారికి విజయము నిమ్ము. నీ బోధకులను సువార్థికులను బలపరచుము. వారి సంఘములను అభివృద్ధి చేసి సరిహద్దులను చెరిపివేయుము. యుద్ధం జరుగుచున్న ఉక్రెయిన్ రష్యాలను నీవే శాంతిని నెలకొల్పుము. అలాగే ఇజ్రాయెల్ దేశంలో జరుగుచున్న యుద్ధ పరిస్థితులను మీ చేతికి అప్పగించుచున్నాము. పవిత్ర స్థలమును కాపాడుము. మా రాష్ట్రమును దేశమును సువార్థికులకు అనుకూలం చేయుము. మన దేశ పాలకులను మంచి జ్ఞానముతో నింపి నీ ప్రజలకు ఉపయోగపడే సాధనములుగా వాడుకొనుము. ఏ అంశం విడిచితమో మరిచితమో ఎరిగిన మా ప్రభువ, ప్రతి బిడ్డపై పరిశుద్ధాత్మను కుమ్మరించి సంపూర్ణ స్వస్థతలు, అద్భుతాలు, మేళ్ళు, వరములను, విజయములను అనుగ్రహించమని
తండ్రి యొక్కయు కుమారుని యొక్కయు పరిశుద్ధాత్మ యొక్కయు త్రియేక దేవు దేవు దీవెన యేసుక్రీస్తు తన నామమున సంపూర్ణ స్వస్థతలు, ఆశీర్వాదములు, ఫలములు నిండారుగా కుమ్మరించి సంతోషగానములతో మనల్ని నింపునుగాక. ఆమెన్. ఇట్లు దేవుని సువార్త పరిచర్యలో మీ సహోదరి. ఆమెన్. God bless you. అందరికీ మరణాత.
మహోన్నతుడా, నీ కృపలో నేను నివసించుట నా జీవిత ధన్యతయున్నది. మహోన్నతుడా, నీ కృపలో నేను నివసించుట, మహోన్నతుడా, నీ కృపలో నేను నివసించుట, మహోన్నతుడా, నీ కృపలో నేను నివసించుట నా జీవిత ధన్యతయున్నది.